Arogyamasthu YouTube ఛానల్లో మీ ముందుకు తీసుకొచ్చింది విటమిన్ ఈతో ఏం లాభం? విటమిన్ ఇ నూనె చర్మ సౌందర్యానికి ఉపయోగపడుతుంది. పొడిబారిన చర్మానికి తేమ అందించి వృద్ధాప్య ఛాయలు రాకుండా చేస్తుంది. అంతేకాక తేమ నశించి చిట్లిపోయే చర్మానికి మరమ్మతులు చేసి కొత్త జీవం పట్టుపడేలా చేస్తుంది. విటమిన్ ఈ చర్మం వ్యాధి సమస్యలకు ఉపయోగపడుతుంది. పొడిబారిన చర్మానికి తేమ అందించి వృద్ధాప్య ఛాయలు చేరకుండా చేస్తుంది. అంతేకాక తేమ నశించి చిట్లిపోయే చర్మానికి ఇది రిపేర్ చేస్తుంది, మరమ్మతులు చేసి కొత్త జీవం పట్టుపడేలా చేస్తుంది. చర్మం మీది ముదురు రంగు మచ్చలు చర్మంలో కలిసిపోయేటట్లు చేస్తుంది. యుక్త వయసులో చర్మం మీద తలెత్తే ముడతలను అరికడుతుంది. ఎంగలో వయసు ఉన్నప్పుడే చర్మం మీద ముడతలు వస్తుంటే అక్కడ కానీ అప్లై చేశారంటే ఇది అరికడుతుంది. కాలుష్యం కారణంగా చర్మం మీద తలెత్తే సన్నని గీతలను కూడా తొలగిస్తుంది. కాలుష్యం కారణంగా చర్మం మీద తలెత్తే సన్నని గీతలను కూడా తొలగిస్తుంది. ఇలా ఉపయోగించాలి. 2 విటమిన్ ఇ క్యాప్సూల్స్ను ఒక డబుల్ స్పూన్ కొబ్బరి నూనె తీసుకొని రెండింటిని బాగా కలపాలి. రాత్రి నిద్రకు ముందు ఆ నూనెను అరచేతిలో పోసుకొని మృదువుగా మర్దం చేసుకోవాలి. 2 విటమిన్ ఇ క్యాప్సూల్స్ కొబ్బరి నూనె తీసుకొని రెండింటిని బాగా కలపాలి. రాత్రి నిద్రపోయే ముందు ఆ నూనెను అరచేతులకు పోసుకొని మృదుగా మర్దం చేసుకోవాలి. ఉదయం లేచిన వెంటనే నీళ్ళతో కడిగేసుకోవాలి. ఇలా క్రమం తప్పకుండా చేస్తూ ఉంటే ఆశించిన ఫలితం తగ్గుతుంది. ఇదే విటమిన్ ఇ క్యాప్సూల్. ఇది మీకు జనరిక్ మెడికల్ షాపులో దొరుకుతుంది. స్ట్రిప్ వచ్చి 30 రూపాయలకే దొరుకుతుంది. MRP 135 ఉంది. ఇది మీకు కేవలం 30 రూపాయలకి జనరిక్ మెడికల్ షాప్లో దొరుకుతుంది. ఇలాంటి క్యాప్సూల్ విటమిన్ నూనె అంటే నేను చెప్పాను కదా, నూనె కాదు, ఇవి క్యాప్సూల్స్. దీంట్లో లిక్విడ్ ఫామ్ లాగా ఉంటుంది. ఓకే, ఇది రాసుకోవాలి. ఇక్కడ నేను చెప్పినవి అన్నీ ఇప్పుడు ఫార్ములాలు చెప్పినాను కదా. ఇది సింపుల్గా మీరు చెప్పాను కదా, 2 క్యాప్సూల్ తీసుకొని కొబ్బరి నూనెలో కలపండి నైట్ పడుకునే ముందు. రాత్రి నూనెను అరిచేతులకు బాగా మృదువుగా మర్దం చేసుకోండి. మార్నింగ్ లేవగానే గోరువెచ్చని నీళ్ళతో స్నానం కడిగేసుకోండి. ఇలా చేస్తూ ఉంటే మీ స్కిన్ బాగా తయారవుతుంది. ఇది పొంది లాభం పొందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.